ఈ విషయంలో మీరు ఏమన్నా ఇంకా అడగదలుచుకుంటే చెప్పండి.
సార్, కేంద్రీయ భండాగార్ సార్ కేంద్రీయ భండాగార్ సంస్థని ఎందుకు బ్లాక్ లిస్ట్లో పెట్టారు, ఎందుకు ఓపెన్ చేశారు సార్?
సరే చూడండి, నేను వాళ్ళు చెప్పిన దానికి సమాధానం చెప్తున్నా. మేము వచ్చే నాటికి కేంద్రీయ భండార్కి బ్లాక్ లిస్టింగ్లో తీసేయబడ్డది.
అదే సార్, ఎందుకు ఆ రీజన్ ఉంటుంది కదా, ఎందుకు బ్లాక్ లిస్ట్?
సరే, అవన్నీ ఇప్పుడు ఇప్పుడు మాకెందుకు?
అవును, మీ మీద చేసే ఆరోపణ అది కదా సార్.
ప్రభుత్వం ఎందుకు ఎందుకు బ్లాక్ లిస్ట్ లో పెట్టింది సార్ ప్రభుత్వం?
సార్, బ్లాక్ లిస్ట్లో పెట్టిన దాన్ని మీరు వచ్చిన తర్వాతనే ఓపెన్ చేశారని వాళ్ళు చెప్తుంటే అవన్నీ అవసరం లేదు.
అరే అరే నేను నేను చెప్పిన లెటర్ ఇస్తా ఉంటున్నా మీకు.
ఓపెన్ చేయండి సార్.
ఏపీలో తెలంగాణ రెండు చోట్ల బ్లాక్ లిస్ట్ లో పెట్టారు కదా కేంద్రీయ
ఏడబెట్టినరో ఏమో కానీ నేను మీకు లెటర్ ఇస్తే వాళ్ళు వాళ్ళే పెట్టి వాళ్ళే లిఫ్ట్ చేసిండ్రు.
అవును సార్, వాళ్ళు ఎందుకు పెట్టారో, ఎందుకు లిఫ్ట్ చేశారు?
సరే, ఏదో విషయంలో వాళ్ళు సరే తెలంగాణ ఒక ఈ రెసిడెన్షియల్ స్కూల్స్కి యూనిఫామ్స్ ఏదో సప్లై చేయలేదని బ్లాక్ లిస్ట్లో పెట్టారట. తర్వాత వాళ్ళు అప్పీల్ చేసుకుంటే సరే సరే అయిపోయింది, ఈసారి బ్లాక్ లిస్ట్ రివోక్ చేస్తున్నాం, మీరు సప్లై చేయండి అని ఇచ్చారు.
కేటీఆర్కి తెలియదా సార్ ఆ విషయం?
మరి తెలియకుండా వచ్చు, అందుకే మాట్లాడినాము.
అలాగే ఫుడ్ గ్రెయిన్ యాక్ట్ కూడా ఉల్లంఘించారు.
ఎట్లా
సన్న బియ్యం, అదే సన్న వడ్లు నలభై మూడుకు కొని ఎక్కువ కొన్నారు అని కూడా ఒక ఆరోపిస్తున్నారు. ఫుడ్ గ్రెయిన్ యాక్ట్ కూడా ఉల్లంఘించారు.
బ్రదర్, సన్న బియ్యం ఒక్క గింజ కొనలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. ఇక అది దాంట్లో కూడా లెక్కలేసి ఇట్లా జరిగి ఇట్లా జరిగి మూడు వందల యాభై కోట్లు ఏదో పిండు, ఆ వంద కోట్లు ఆయన తీసుకుండు. మరి నేనేమంటున్నా, ఒక్క గింజ సన్న బియ్యం కొనుగోలు చేయలేదు.